Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలానే ముందు పార్టు వెనక పార్టు ఒకేసారి ఎలా కటింగ్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. నార్మల్ కటింగ్ అయినప్పుడు మనం రెండు కూడా ఒకేసారి తీసేసుకోవచ్చు, ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకేసారి ఎలా తీసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే లైనింగ్ తడిపేసుకొని ఆరేసిన తర్వాత ముడతలు లేకుండా ఐరన్ అయితే చేసేసుకున్నాము. చేసేసుకున్న తర్వాత ఇక్కడ 4 అయితే వేసాను మడతలు, అంటే రెండు చేతులు రావాలి కాబట్టి 4 మడతలు వేసాను. ఇక్కడ వచ్చేసి కింద లైన్ చేసేసుకున్న తర్వాత 1 ఇంచ్ వరకు ఒక మార్క్ చేసుకున్నాను చేతులు ఎమ్మింగ్ కోసం. ఇక్కడ స్టిచ్చింగ్ అంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకే తీసుకోండి. ఇలా లైన్ వేసేసుకోవాలి కర్వ్ షేప్లో. వేసేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేసుకోండి. ఇవి చేతులు. ఇక్కడ చంక లోపల అతుకులు వస్తాయి, నాలుగు పక్కల కూడా వేసుకోవాలి. చేతులు తీసేసుకున్న తర్వాత వెనక పార్ట్ని ఓపెన్ మీకు ఆపోజిట్లో వేసుకోండి, ఫోల్డింగ్ ఎప్పుడు మీ పక్క వేసుకోండి. ఇక్కడ కూడా కింద లైన్ చేసేస్తున్నాను. ఇలా లైన్ చేసేసిన తర్వాత సైజ్ బ్లౌజ్ మధ్యలోకి మడత పెట్టుకొని ఇక్కడ కుట్ల వరకు ఒక మార్క్ చేసుకున్నాను. అలానే 1 ఇంచ్ గ్యాప్లో ఇంకో మార్క్ చేసుకున్నాను. ఇక్కడ సైడు కుట్లు చంక కుట్టు కాడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి, కింద హాఫ్ ఇంచ్ కూడా ఎక్స్ట్రా తీసుకోండి స్టిచ్చింగ్ కోసం. నెక్స్ట్ వచ్చేసి హైట్, కింద స్టిచ్చింగ్ పైన స్టిచ్చింగ్కి తీసుకోవాలి, వాళ్ళ హైట్ ఎంత ఉందో అంత. ఇప్పుడు వచ్చేసి దీన్ని మధ్యలోకి మడత పెట్టేస్తున్నాను. ఇది స్ట్రైట్ కటింగ్ కాబట్టి నేను ఇలా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసేసి ముందు భాగం వెనక భాగం వచ్చేటట్టు అయితే తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పైన వచ్చేసి మనకి వెనక భాగం వస్తుంది, కింద వచ్చేసి ముందు భాగం. ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి సమానంగా ఉన్నాయి లేవో ఒకసారి చెక్ చేసుకోండి. రెండు కూడా సమానంగా ఉన్న తర్వాత
ఇక్కడ వెనక పార్ట్ మధ్యలోకి మడత పెట్టుకొని వీప్ కప్పు ఎంత ఉందో చూసుకొని పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్, కింద హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం మార్క్ చేసుకోవాలి. అలానే కింద వచ్చేసేసి 2.25 తీసుకున్నాను, పైన 2 తీసుకున్నాను. ఇలా బాక్స్లా గీసేసుకొని రౌండ్ తిప్పేసుకోండి. పైన వచ్చి 2, కింద వచ్చేసి 2.25 తీసుకున్నాను. ఇక్కడ భుజం వచ్చేసి అటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి స్టిచ్చింగ్కి తీసుకోవాలి. మొత్తం వచ్చేసి 6 ఇంచులు. ఇది మిడిల్లో కూడా 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి కూడా 6 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ లాగా అయితే గీసేసుకోవాలి. తర్వాత వచ్చేసేసి ఈ మూల మించి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా రౌండ్ తిప్పేసుకోండి, చంక రౌండ్. తర్వాత వచ్చేసి ఇప్పుడు పై పార్ట్ వచ్చేసి వెనక పార్టు, అలానే కింద వచ్చేసి మనకి కింద ఉన్నది ఏంటంటే ముందు పార్ట్ కాబట్టి మనం ముందు పార్ట్కి కూడా ఫ్రంట్ నెక్ ఇలా రౌండ్ తీసుకోవాలి. రౌండ్ తీసుకోవాలంటే ఇక్కడ పైన అలానే కింద కూడా మార్క్ చేసుకొని ఇక్కడైతే రౌండ్ తీసుకోవాలి. మనం కటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత చిన్నగా ఉంటుందో దాని ప్రకారం కట్ చేసుకొని తర్వాత వెనకది కట్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు రెండు కూడా ఈక్వల్గా వచ్చేస్తాయి. వెనక కొంచెం 1 ఇంచ్ కిందకు ఉంది కాబట్టి తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి కింద హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి వదిలిపెట్టుకొని మార్క్ చేసుకుంటున్నాను. షేప్ బెల్ట్ వరకునే కొలుసుకోవాలి. కింద మళ్ళీ విడిగా షేప్ బెల్ట్ వేస్తాం కాబట్టి దాన్ని కొలవద్దు. ఇక్కడ వచ్చేసి నాలుగో హుక్స్ దగ్గర అయితే నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇలా నాలుగో హుక్స్ దగ్గర మార్క్ చేసుకోవడం వల్ల మనకి మిడిల్ డాట్కి అలానే కింద స్టిచ్చింగ్కి షేప్ బెల్ట్ దగ్గర పైన నెక్ దగ్గర స్టిచ్చింగ్కి సరిపోతుంది. నాలుగో హుక్స్ దగ్గర మార్క్ చేసుకుంటే ఇక్కడ వచ్చేసి సైడ్ కూడా షేప్ బెల్ట్ వరకు నేను మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కటింగ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు
ఇక్కడ ముందు నెక్ ఎంత ఉందో అంతవరకు అయితే రెండు కట్ చేసేస్తున్నాను. ఇక్కడ వెనక పార్ట్కి వచ్చేసి ఇంకొంచెం మనం కింద వరకు లైన్ చేసుకున్నాం కదా, దాన్ని కట్ చేసేసాను. తర్వాత ఇంకా సమానంగా రెండు కూడా చంక అలానే సైడ్ కూడా ఎంత ఉండదో అంతవరకు కట్ చేసేస్తున్నాను. ఓన్లీ ఇక్కడ మారిందల్లా మనకి ముందు నెక్ ఒకటి కొంచెం పైకి పెట్టాము. ఇక్కడ భుజం మీద జాయింట్ ఉందిగా కట్ చేసేసేయండి. తర్వాత వెనక పార్ట్ తీసేసి ఈ లైన్ కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్ విడిగా వేస్తాం కాబట్టి ఇక్కడ ముందు పార్టు అలానే వెనక పార్ట్ కూడా ఒకే కటింగ్లో అయితే మనం ఇక్కడ చేసేస్తాం కదా. నెక్స్ట్ వచ్చేసి ముందు పార్ట్కి చంక లోతు తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు వరకు లోతు తీస్తున్నాను. చేతులకి తీసుకోవాలి ముందు పక్క, అలానే ఫ్రంట్ పార్ట్కి కూడా తీసుకోవాలి లోతు. అప్పుడే మనకి ముడతలు లేకుండా వస్తుంది. లేదంటే చంక దగ్గర ముడతలు ఉంటాయి ఇలా లోతు తీసుకోకపోతే. ఇక్కడైతే ముందు పార్ట్ వెనక పార్ట్ వచ్చేసినాయి. నెక్స్ట్ వచ్చేసి
షేప్ బెల్ట్ తీసుకోవాలి. షేప్ బెల్ట్కి ఏంటంటే మీకు ఇక్కడ ఎంత తగ్గుతుందో చూసుకొని తీసుకోవాలి. ఇక్కడ ఉన్న మిగిలిన పీస్లోనే దీంట్లోనే మనం నడుముకి తీసుకోవాలి, అలానే షేప్ బెల్ట్లు కూడా తీసుకోవాలి. ఇక్కడ 4 తీసేస్తున్నాను నేను, కొంచెం ఎక్కువ బట్టే ఉంది కాబట్టి 4 షేప్ బెల్ట్లు వచ్చేలాగా నేను తీసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు వెనక పార్ట్ పైన ముందు పార్ట్ వేసాం కదా, దానికి ఎంత తగ్గుతుందో చూసుకోండి. ముందు పక్క వచ్చేసరికి 3 తగ్గింది కాబట్టి ఇక్కడ నేను 4 తీసుకోవాలి. 4 ఎందుకంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ అన్నమాట. వెనక ఏంటంటే 2.5 తగ్గింది కాబట్టి 3.5 తీసుకున్నాను. 1 ఇంచి కింద పైన స్టిచ్చింగ్ పోను, వాళ్ళ షేప్ బెల్ట్ ఎంత ఉందో అంత మిగులుతుంది. ఇక్కడైతే 4 పీసులు వచ్చేసినాయి మనకి. లైనింగ్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు పై పీస్ కట్ చేసుకోవాలి. ఇది ఏంటంటే క్రేప్ అనమాట. క్రేప్ బ్లౌజ్ కాబట్టి జారిపోతూ ఉంటుంది, చాలా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. అలాగే కుట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మనం కుట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను కటింగ్ చూపిస్తాను, కానీ నెక్స్ట్ పార్ట్లో స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. చాలా ఫాస్ట్గా అయితే మనం ఇక్కడ వీడియో కాబట్టి నేను కొంచెం లేట్గానే కట్ చేస్తున్నాను. అదే నార్మల్గా అయితే మనకి 3 నిమిషాలు 4 నిమిషాల్లో బ్లౌజ్ అనేది కట్ చేసేసుకుంటూ ఉంటాం. 2 నిమిషాలు కూడా కట్ చేసేస్తూ ఉంటాము తొందర తొందరగా. ఇలా సెట్ చేసేసుకొని కట్ చేసేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా క్లియర్గా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను వీడియోస్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి అవి కూడా చూడండి. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ తీసేసుకున్నాను. అలానే చేతులకి ఏంటంటే పైన అతుకు లేకుండా కొంచెం ఎక్స్ట్రానే తీసుకోండి, లోపల ఒకటే అతుకు వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ వచ్చేసి ముందు పార్టు అలానే షేప్ బెల్ట్. చూశారు కదా ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్టు అలానే బ్యాక్ పార్టు ఒకేసారి ఎలా కటింగ్ చేసుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తే అప్పటి వరకు bye bye. Thanks for watching.